పురాణాల ప్రకారం లవుడు నిర్మించిన లవపురి నగరమే ప్రస్తుతం పాకిస్తాన్లోని లాహోర్గా మారినట్టు అనేక పురావస్తు పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ నగరాన్ని వ్యాపార, విద్య, ధార్మిక కేంద్రంగా అభివృద్ధి చేశారు. లాహోర్లో ఇప్పటికీ లవదేవ్ ఆలయం ఉంది. ఇది లవుడిని గౌరవిస్తూ నిర్మించబడినది. ఇది లాహోర్ కోట సమీపంలో ఉంది. ఈ ఆలయ సమీపంలోనే లవుడు సమాధి కూడా ఉంది. కుశుడు నిర్మించిన కుశస్థల నగరం ప్రాచీన కాలంలో అత్యంత శోభై నగరాలలో ఒకటిగా పేరుగాంచింది. కుశుడు తన చివరి రోజులు ఇక్కడే గడిపి మరణించినట్టుగా కొందరి చరిత్రకారుల అభిప్రాయం. కుశస్థలి నగరం కాలక్రమంలో కుస్వాతి అనేది ప్రసిద్ధి చెందినట్టుగా, ఇది నేటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గోరఖ్పూర్ మరియు కుషీనగరం ప్రాంతంలో ప్రసిద్ధి చెందినట్టుగా చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Don't forget to follow my channel.